ఇంకో విషయం కూడా మాట్లాడుతున్నావు, లక్షల లక్షలు వసూలు చేస్తుర్రు అని చెప్పి నిరూపిస్తా అంటున్నావు. ఎస్, నిరూపించు మల్లారెడ్డి, లక్షల లక్షలు నిరూపించు. లక్షనంట, రెండు లక్షలంట, మూడు లక్షలంట, ఐదు లక్షలంట. మీ లెక్క, మీ నాయకుల లెక్క మనుషులను పెట్టి కాంగ్రెస్ అధికారం వచ్చింది, అధికార పార్టీలో మేమున్నాం, మాకు డబ్బులు ఇవ్వాలని చెప్పి ఈ బడంగ్పేట్ కార్పొరేషన్లో పది మందిని పెట్టి బుచ్చగాల లెక్క వసూలు చేస్తున్నారు. దాన్ని ఖండించవు. ఖండించకపోతే అందులో కూడా నీకు భాగస్వామ్యం ఉందనుకోవాలా? అసలు నువ్వు కూడా వసూలు చేస్తున్నావు అనుకోవాలా? అంటే మీరు వసూలు చేసుకుంటా మమ్మల్ని అడుగుతారు, అధికార పార్టీ వచ్చింది మాకు డబ్బులు ఇవ్వాలని చెప్పి పది మంది, కొంతమంది కాంగ్రెస్ నాయకులు పది మంది మనుషులను పెట్టి ఈ బడంగ్పేట్ కార్పొరేషన్ లోపట డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. కాలనీలలో అడగండి చెప్తారు, కాలనీలలో తిరగండి చెప్తారు. ఇల్లు కట్టుకోవాలంటే భయపడుతున్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. మేము లక్షల లక్షలు వసూలు చేస్తున్నాం, చల్ నిరూపించు. ఏడు ఐదు లక్షలు తీసుకున్నామో నిరూపించు. ఐదు లక్షలు తీసుకున్నట్టుగా నిరూపిస్తే నేను రాజకీయాల పోటీ చేయ. ఎవరైనా ఐదు లక్షలు ఇచ్చిర్రు నాకంటే. నాతోని వ్యక్తిగతంగా మాట్లాడకండి మల్లారెడ్డి గారు, నా పేరు తీసుకొని. దయచేసి రాజకీయ జీవితంలో నేనిచ్చిన సర్వీస్, నేనిచ్చిన సేవ, సేవాభావంతో పనిచేసే నాయకుడిని. అందుకే ఈ ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో ఈ అల్మాస్గూడ నిలదొక్కుని నిలబడుతున్నా. వ్యక్తిగతంగా మాట్లాడేది ఉంటే మాట్లాడు, సపరేట్ వ్యక్తిగతంగా పెట్టి నా మీద ప్రెస్ మీట్ మాట్లాడు. నువ్వు ప్రెస్ మీట్ దేని మీద పెట్టినావు ఆ సబ్జెక్ట్ మీద మాట్లాడు. మేము అడిగిన దాని మీద క్వశ్చన్ చేస్తున్నాం, ఆ క్వశ్చన్కు ఆన్సర్ ఇవ్వండి. ఈరోజు మేము ఇచ్చినటువంటి పథకాలను అమలు చేస్తలేవు, ఆరు గ్యారంటీలు అమలు చేయలేకపోతుర్రు, నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయలేకపోతుర్రు అని చెప్పి మేము ప్రెస్ మీట్ పెడితే దానికి సమాధానం చెప్పకుండా ఉచిత బస్సు ఇచ్చినాం మేము, కరెంటు ఉచిత కరెంట్ ఇచ్చినాం, గ్యాస్ ఇచ్చినాం అంటుర్రు. ఇచ్చిర్రు, దాన్ని పూర్తి స్థాయిలో ఇయ్యలేకపోతుర్రు, ఇవ్వడానికి ప్రయత్నం చేయాలని చెప్పి క్వశ్చన్ చేస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. ఇస్తాము, భవిష్యత్తులో ఇస్తామని చెప్పి సమాధానం చెప్పురు, సమాధానం చెప్పురు. కానీ ఆ సమాధానాన్ని దాటవేయడానికి ఒక ఆయన్నేమో సర్పంచ్ గురించి ఎప్పుడో పాత ఏడో ఇల్లు చర్రాలు ఇల్లు కట్టిరని మాట్లాడతాడు, ఒక ఆయన్నేమో కార్పొరేటర్లు మాజీ కార్పొరేటర్లు వసూలు చేస్తున్నారని మాట్లాడతారు, నువ్వు అది చేసినావు ఇది చేసినావు అని మాట్లాడతాడు. ఏది చేసినా గతం సర్పంచ్ కాడికించి ఈడిదాకా రాజకీయ జీవితంలో ప్రెస్ మీట్ పెడదామంటే నువ్వు ప్రెస్ మీట్ పెట్టు, దానికి నేను సమాధానం చెప్తా. గతం నుంచి గడిచిన ముప్పై సంవత్సరాలలో నేనేం చేసిన ఈ సేవ ఈ అల్మాస్గూడకు అని చెప్పి నేను మాట్లాడతా. వ్యక్తిగతంగా మాట్లాడు, నా మీద ప్రెస్ మీట్ పెడితే పెట్టు వ్యక్తిగతంగా, భయపడేది లేదు, సమాధానం చెప్పడానికి రెడీ ఉన్నా.
నేను అవినీతి చేస్తే, అన్యాయం చేస్తే ప్రజలు రేపు నన్ను తిరస్కరిస్తారు. నేను పోటీకి వచ్చినప్పుడు నన్ను తిరస్కరిస్తారు, నిన్ను గెలిపిస్తుండొచ్చు నేను అవినీతి చేస్తే. ఎందుకు ఉలికి పడుతున్నావు, ఎందుకు ఉలికి ఉలికి పడుతున్నావు అని అంటున్నా. వ్యక్తిగతంగా మాట్లాడక మల్లారెడ్డి, నువ్వు మాట్లాడేదాని మీద సబ్జెక్ట్ తీసుకొని మాట్లాడు. మేము అడిగిన సమాధానం ఏంది, మేము చేసిన క్వశ్చన్ ఏంది? దీపభాస్కర్ రెడ్డి కనీసమైన దీపభాస్కర్ రెడ్డి మాట్లాడి మాట్లాడితే మేము ఆయన ఖండిస్తే దీపభాస్కర్ రెడ్డి గురించి ఒక్కరైనా మాట్లాడినారా మీరు? ఏం మాట్లాడుతున్నారు? సీనియర్ నాయకుడు దీపభాస్కర్ రెడ్డి గారు ఆయన ఇలా నిజంగా కూడా ఇది ప్రెస్ మీట్ అని అనుకుంటున్నాను, చెవులు కొరుకుంటున్నారు కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా. ఏం ప్రెస్ మీట్ పెట్టిరాయా అని ఆలోచన చేసి ప్రెస్ మీట్ పెట్టడానికి ముందు ఆలోచన చేసి పెట్టండి. ఏదో దొరికింది కదా అవకాశం అని చెప్పి ఏది పడితే అది మాట్లాడకండి. సబ్జెక్ట్ దేని పడితే అది మాట్లాడండి, ప్రెస్ మీట్ పెట్టండి, ఖచ్చితంగా సమాధానం చెప్తాం. ఇక షర్ల గురించా పాణ్యం పాడిందే పాట పాసవల్ల పాట ఆట అన్నట్టు ఈ షర్ల గురించి ఊరికే ప్రెస్ మీట్ పెడితే దానికి పనికి మళ్ళీ వ్యవహారానికి మేము సమాధానం చెప్పుదమా? ఏం సమాధానం చెప్పాలా? గౌతమ్ గతం నుంచి కూడా మాట్లాడుతున్నావు, కంప్లైంట్ ఇచ్చినావు, అది క్లియర్ అయిపోయింది, పని చేసిరు. వచ్చిన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వందల యాభై కోట్లు హెచ్ఎండి నిధులు మీ రేవంత్ రెడ్డి ప్రమాణం స్వీకారం చేసిన తర్వాత క్యాన్సిల్ అయినాయి, దానికి మేము సమాధానం చెప్పుదునా? మీ గవర్నమెంట్ ఉంది, మీ ప్రభుత్వం ఉంది, పోయి డాటా తీసుకో, అధికారులు ఉన్నారు చేతుల, డాటా తీసుకో, ఏమైంది, ఎందుకు జరుగుతలేదు పని అని చెప్పి సమాధానం తీసుకొని పని చెప్పి దానికి మేము సమాధానం చెప్పాలనా? పనికి మళ్ళీ ప్రెస్ మీట్ల కానీ సమాధానం చెప్పడానికి ఉన్నామా మేము? నువ్వు మళ్ళీ క్వశ్చన్ అడిగినావు కాబట్టి ఇలా ప్రెస్ మీట్ పెట్టవా, దీనికి కూడా అవసరం లేకుండా మీరు అడిగిరు కాబట్టి ఇలా నువ్వు అట్లా బాగుండదు ఏదో అవుతుందా అనుకుంటారని చెప్పి మళ్ళీ కూడా ప్రజలు ఏదో అనుకుంటారని చెప్పి ప్రజల కోసం ఇలా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు సమాధానం చెప్పడానికి ఈరోజు మీ ముందుకొచ్చి సమాధానం చెప్తున్నాం. జై సబితమ్మ, జై బీఆర్ఎస్, జై జై కేసీఆర్.